నమస్తేనండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ బాగున్నారా? మరి ఈరోజు గమనించండి, ఇక్కడ RAJU అనే పేరు నాలుగు అక్షరాల పేరు. ఈ నాలుగు అక్షరాలలో పేరు పెట్టుకున్నటువంటి RAJU ఈ యొక్క జీవన స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి, దేంట్లో మంచి జరుగుతుంది, ఏ విషయంలో వెనకబడిపోతారు అనే అంశంపై గురించి మనం కొంత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం లేదండి, ఒక బాక్స్ కొట్టండి, తొమ్మిది గదుల బాక్స్ కొట్టండి. ఆ తొమ్మిది గదుల బాక్స్ కొట్టి ఈ RAJU అనే పేరుకి ఇక్కడ వాల్యూస్ ఇచ్చాను. ఆ వాల్యూస్ కాస్త ఈ బాక్స్లో వేయండి. ఒకటి వేశాను, రెండు వేశాను, ఆరు వేశాను, అంతే కదా. RAJU అనే పేరు పెట్టుకున్నటువంటి వారికి ఈ వాల్యూస్ మాత్రమే ఉన్నాయి, రెండు ఒకటి ఆరు మాత్రమే ఉన్నాయి. అవే వాల్యూస్ ఈ తొమ్మిది గదుల బాక్స్లో వేశాను. ఈ ఫిల్ అయినటువంటి నంబర్లన్నీ కూడా అతనికి మంచి జరిగే విధంగా చేస్తాయి. ఫిల్ కాని నెంబర్స్ అన్నీ కూడా చెడు ప్రాబ్లమ్స్ ఎదురయ్యే విధంగా చేస్తాయి. ఇప్పుడు ఒకటి ఫిల్ అయింది, వివాహం జరుగుతుందని నమ్మకం ఇక్కడ. రెండు ఫిల్ అయింది, సంతానం ఉంటుందని మనం తెలుసుకోవచ్చు. మూడు ఫిల్ కాలేదు అంటే రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అవుతుందని మనం తెలుసుకోవాలి. నాలుగు ఫిల్ కాలేదు, రుణబాధలు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఐదు ఫిల్ కాలేదు అంటే సొంత గృహ నిర్మాణం కోసం కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆరు ఫిల్ అయింది, చదువులో కొంచెం ముందుకు జరిగినా కూడా ఆ చదువులో ఎలాంటి ప్రయోజనాలు ఉండకుండా ఇబ్బంది పడతారని చూపెడుతుంది. తర్వాత ఏడు ఫిల్ కాలేదు, వ్యాపారంలో పెద్ద మొత్తంలో నష్టాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎనిమిది ఫిల్ కాలేదు, కుటుంబ కలహాలతో ఇబ్బంది పడతారు, అనారోగ్య సమస్యలతో బాధపడతారని చూపెడుతుంది. తొమ్మిది ఫిల్ కాలేదు, ఆర్థిక స్తోమతలు, విదేశీ ప్రయాణాలు చేస్తే నష్టాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికంగా వెనకబడిపోవడం, విదేశాలకు వెళ్ళినా కూడా అక్కడ ఫలితం లేకపోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఒకటే గమనించండి, ఇక్కడ RAJU అనే పేరు ఎవరైనా సింగిల్ గా పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. కొందరు రాజు కుమార్ అని ఉంటారు, కానీ రాజు కుమార్ని RAJU అని పిలుస్తారు, మళ్ళీ సేమ్ ఇదే ఫజిల్ వస్తుంది. అంటే వాళ్ళు ఏదైతే గమనించండి, ఎక్కువగా RAJU అనే పేరు పెట్టుకున్నాం, రాజు కుమార్ అనే పేరుకున్నాం, వాళ్ళ ప్రొనౌన్సియేషన్ ముందు ముందుగానే RAJU అనగానే ఇదంతా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి నేను చెప్పేది ఒకటేనండి, మనం పుట్టినప్పుడు మనకున్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఆ డేట్ ఆఫ్ బర్త్కు దీన్ని మ్యాచ్ చేసుకోవాలి పేరుని. ఈ సంఖ్యాబలాన్ని ముఖ్యంగా టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ లోపు కనుక మన పేరు బలాన్ని పెంచుకోగలిగితే మన జీవితం చక్కబడుతుందండి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న ఉద్యోగం దొరుకుతుంది, వ్యాపారాలలో అభివృద్ధి, చదువులో అభివృద్ధి, మరి విదేశీ ప్రయాణాలు జరుగుతాయి, మంచి అనుకూలమైనటువంటి పనులు మీకు మేలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు వీలైతే ఒక్కసారి మీ పేరుని ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ప్రకారం మీ పేరును సరి చేసుకోండి. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని విధాలుగా నేను చూడడం జరుగుతుంది. దాంట్లో నేమాలజీ, గ్రాఫాలజీ, సిగ్నేచరాలజీ, ప్రోనాలజీ, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తాను. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.